రీసెంట్‌గా విజయవాడలో మేము ఖడ్గమాల పూజ చేయించాము. ఈ ఖడ్గమాల పూజ అనేది చాలా శక్తివంతమైంది. దీనికోసం మనము ఒక వన్ మంత్ ముందుగానే టికెట్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఆన్‌లైన్‌లో. ఖడ్గమాల పూజకి టికెట్ వచ్చేసి ఐదు వేల నూట పదహారు రూపాయలు. ఇది ఓన్లీ తెల్లవారుజామున ఉంటుంది. త్రీ ఓ క్లాక్‌కి అటెండ్ అవ్వాలి. ఫోర్ టు ఫైవ్ అనేది పూజ ఉంటుంది. సో, దానికి మనకు కుంకుమార్చన అనేది చేస్తారనమాట ఖడ్గమాల పూజ అంటే. సో, ఇది వచ్చేసి మనకు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అక్కడ అటెండ్ అయితే ఓన్లీ ఎయిట్ టు టెన్ కపుల్స్ మాత్రమే ఉంటారు. వాళ్ళందరినీ దుర్గమాల ఆహ్, durgamma దగ్గర గర్భగుడిలో కూర్చోబెట్టి పూజ చేస్తారండి. అసలు వన్ అవర్ మనం కంటిన్యూగా durgammaను చూస్తూ అలా పూజ చేయొచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడు అంతసేపు దేవుడి దగ్గర కూర్చోండేది లేదు. అంతసేపు పూజ చేసింది లేదు. కానీ durgamma గుడిలో మాత్రం కూర్చొని పూజ చేస్తుంటే, durgamma కళ్ళలోకి చూస్తుంటే ఆ హ్యాపీనెస్ గానీ, గూస్ బంప్స్ అయితే వచ్చాయి. ఆ పూజారి అలా చదివాడనమాట. సో, చాలా అంటే చాలా బాగా అయింది పూజ. పూజ వన్ అవరు అయిపోయిన తర్వాత మనకు ఇలాంటి బ్యాగ్ ఒకటిస్తారు. ఆ బ్యాగ్‌లో ఇవన్నీ ఉంటాయి. durgamma పటం ఉంటది. అలాగే durgamma దగ్గర పెట్టిన చీర, అలాగే కండువ, ఆహ్, లుంగీ ఉంటది. పంచె ఆహ్, లుంగీ కాదు పంచుంటది. అలాగే ఒక పెద్ద లడ్డు కూడా ఇస్తారు. మేము durgamma గుడిలో పూజ అయిపోయిన తర్వాత మా చిన్న పాపకి గుండు చేపించుకున్నాము. అంటే మొక్కుకున్నామనమాట durgammaకిస్తామని. ఫస్ట్ సారి నైన్ మంత్స్‌లో కూడా durgamma దగ్గరే పూజ చేపించాము. అంటే గుండు కూడా ఇచ్చేసామనమాట ఆమెకు. చిన్న పాపకి వెంట్రుకలు కూడా అక్కడే ఇచ్చాము. సో, ఈసారి గూడా ఇంకా ఆహ్, అక్కడే చేయించాలని ఫిక్స్ అయిపోయాము. అందుకోసం చేసే ముందు కొన్ని అంటే మా చిన్ని లేడు కాబట్టి కొన్ని ఆహ్, రీల్స్ అయితే తీసేసుకున్నాను. జుట్టున్నప్పుడు చాలా అందంగా ఉండేది. కానీ దేవుడికిచ్చినప్పుడు అందం గురించి ఆలోచించుకోకూడదు కదా! అందుకే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ రాకుండా చక్కగా మేము జుట్టయితే ఇచ్చేసాము. అండ్ అలాగే ఈ ఖడ్గమాల పూజ ఎందుకు చేస్తారంటే మనకేదైనా ఆహ్, మనసులో బాధలున్నా, ఇంట్లో ఆహ్, నరఘోష అలాంటివి ఏమన్నా కష్టాలు, సుఖాలు ఏ ఉన్నా కూడా మనకు మంచి కోసం చేస్తారు. కొంతమంది ఏమో మాకు బాధలు పోవాలని కూడా చేస్తారు. మేమైతే మా ఇంటికి నరఘోష ఉంది అని చెప్పేసి, బాగా దిష్టి తగులుతుంది అని చెప్పేసి మా అత్తగారైతే మొక్కుకున్నారంట. దానికోసం మేమైతే ఆహ్, ఖడ్గమాల పూజనే చేపిచ్చాము. యాక్చువల్‌గా ఆహ్, అలాగే కళ్యాణం కూడా చేపిద్దాం అనుకున్నాం. కానీ ఆ కళ్యాణం టికెట్స్ అసలు ఆహ్, ఇంకా ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి బుక్ చేసుకోవాలంట. అంటే ఫిఫ్టీన్ డేస్ ముందే బుక్ చేసుకోవాలి. నేను వన్ మంత్ ముందు నుంచి ఎతు వెతుకుతున్నా నాకెప్పుడు అక్కడ అన్నీ ఫుల్ అనే చూపిచ్చాయి. లాస్ట్ టైమే అనుకున్నా ఎలాగైనా durgammaకి పూజ చేపిచ్చాలి అంటే కళ్యాణం చేపిచ్చాలనుకో అని అనేసి అనుకున్నాను. కానీ ఈసారి కూడా మిస్ అయిపోయింది. చాలా అంటే చాలా బద్ద బాధపడ్డాను. కానీ ఈసారైతే మనకెలాగో ఖడ్గమాల పూజ చేశాం కదా! కనీసం కళ్యాణం టికెట్ తీసుకోకపోయినా ఖడ్గమాల చేశామనే హ్యాపీతో అయితే ఉన్నాము. సో, ఫైనల్‌గా అయితే మా రేష్మికమ్మకి గుండైతే అయిపోయింది. సో, మా భవ్య అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే రోజు గుండు రోజు జుట్టుతో చూసి చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది ఆమెనే పొగిడేవాళ్ళము. ఫైనల్‌గా గుండె అయిపోయేసరికి మా భవ్యమ్మ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆమెను రోజు కొరికేదనమాట ఆ పిల్ల. సో, నేను చెప్పాను గుండు తీపిస్తే అన్నీ మారిపోద్ది, తగ్గిపోద్ది ఆహ్, అని చెప్తే ఇంకా ఆమె చాలా హ్యాపీ అయిపోయింది. అందుకే అప్పుడు గుండు నచ్చిందంట ఆమెకు గూడా. చాలా బావుంది మమ్మీ అని కామెడీలు చేస్తుంది గుండుతో. అంతకుముందు గుండయితే మనకు గుడిలోనే ఉండేదండి. ఇప్పుడు మార్చేశారు. ఆహ్, గుడికి కింద భాగంలో అయితే మనకు ఆహ్, ఈ ఆహ్, గుండు కొట్టించుకోవడానికి ప్లేస్ అయితే ఏర్పాటు చేశారనమాట.
ఎవరు? దుర్గమ్మకి ఇచ్చావా?
సో, మీకెవరికైనా ఏదైనా డౌట్‌లుంటే durgamma గుడి గురించి గానీ, ఖడ్గమాల గురించి కానీ, గుండె ఎక్కడ కొట్టించుకోవాలని కానీ నాకు మెసేజ్ చేయండి.
ఇచ్చేసావా జుట్టుని? ఉహుం.
నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.
దుర్గమ్మకి ఇచ్చేసే, durgamma చేసిందా నీకు? ఉహుం.